వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
విశాఖ ఉత్తర నియోజకవర్గంలో జై భారత్ పార్టీ అధ్యక్షులు జేడీ లక్ష్మీనారాయణ గారి ప్రచారం వినూత్నంగా జరుగుతోంది. ఇక్కడ భారీ పూలదండలు, స్వాగత సుమాంజలు కనిపించటం లేదు, కానీ భవిష్యత్తు కోసం యువతరం మాత్రం ఆయన వెంట తరలి వస్తోంది. అనాలోచితంగా ఓటు వేయొద్దు, ఆలోచించి ఓటు వేస్తే, విజ్ఞతతో ఓటు వేస్తే అది ఐదేళ్ల మీ అభివృద్ధి అనే నినాదంతో ముందుకు వెళ్తున్నారు జేడీ గారు. ప్రజెంట్ అయితే ఉత్తర నియోజకవర్గంలో ప్రతి గడపను టచ్ చేస్తూనే వినూత్నమైన రీతిలో అని ఎందుకు ప్రస్తావించారంటే, అక్కడ ఎవరైనా చదువుకున్న పిల్లలు ఎదురైతే వాళ్ళ స్టడీస్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నాయా, అవన్నీ క్లియర్ చేస్తున్నారు. ఒక నాలెడ్జ్డ్ పర్సన్ ఒక నాలెడ్జ్ సొసైటీగా మార్చడానికి ఎంత అవసరమో జేడీ లక్ష్మీనారాయణ గారి ప్రచారం చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అందుకే వీళ్ళంతా కూడా ముందుకు వస్తున్నారు, కథలు వస్తున్నారు. ఉదయం అంతా కాలేజీలు కంప్లీట్ చేసుకొని సాయంత్రం సార్ వెనుక మేము అడుగులు వేస్తున్నాం అంటున్నారు. ప్రెజెంట్ అయితే ఉత్తర నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి జేడీ గారి ప్రచారం ఎలా జరుగుతోంది, ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటున్నారు అడుగుదాం. నమస్తే సార్, చాలా వినూత్నంగా మీ ప్రచారం కొనసాగుతోంది. ఇప్పటి వరకు చాలా క్యాండిడేట్స్ మేము చూస్తున్నాం, కానీ ఒకవేళ వాళ్ళు ఎవరైనా ఎంటర్ప్రీనర్స్ అయితే వాళ్ళ ఒడిదుడుకులు ఏంటని అడుగుతున్నారు, వాళ్ళ అచీవ్మెంట్కి కావాల్సిన సలహాలు ఇస్తున్నారు. ఇదిగో ఇలాంటి పిల్లలు కనిపిస్తే మీరు చాలా సజెషన్స్ చేస్తున్నారు. ఎందుకు సార్ వినూత్నంగా ఎందుకు వెళ్ళాలి అంటారు?
వినూత్నం కాదు, ఇది నా సహజం. ఎప్పుడు కూడా నేను సహజంగా ఆలోచిస్తుంటాను, సహజంగా రియాక్ట్ అవుతుంటాను. కాబట్టి పిల్లలు కనిపించినప్పుడు వాళ్ళ ఉద్యోగాలు వస్తున్నాయా, చదువులు ఎలా జరుగుతున్నాయి, ఇవే అడుగుతాను. ఎందుకంటే వాళ్ళలోని మనిషిని కాబట్టి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాను. ఆ సమస్యలకు పరిష్కారాలు ఇవ్వడం నాకు చాలా సులభం అవుతుంది. ఏమాత్రం సంబంధం లేని వాళ్ళు, ఏమాత్రం ప్రజల్లో మమేకం కాని వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ప్రచారం చేస్తే అది గజమాలలు, మీరు అన్నట్టు పెద్ద గొడవలు, హడావిడి అలా ఉంటుంది. ఇది ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి, వాళ్లకు పరిష్కారాలు ఇవ్వడానికి చేస్తున్న ప్రచారం. కాబట్టి ఓటు యొక్క విలువను కూడా తెలియజేస్తున్నాను. ఓటు అంటే ఎంత విలువైనది, ఎలా ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేయాలి, ఎటువంటి వ్యక్తుల్ని చూసి ఓటు వేయాలి, పార్టీలు చూసి ఓటు వేయకండి, మీరు వ్యక్తుల్ని చూసి వేయండి అని వాళ్ళకి తెలియజేస్తున్నాను. అందువల్ల ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉంది. వాళ్ళు కూడా మీలాంటి గొంతులు మాకు అసెంబ్లీలో వినిపించాలని ప్రజలు ముక్తకంఠంతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న పార్టీలన్నీ కూడా వారందరూ కూడా నిరంకుశ నాయకత్వం కింద పనిచేస్తున్నారు. అందరూ కూడా పార్టీల్లోనే ప్రజాస్వామ్యం లేదు, ఎవరు కూడా ఒక్క మాట మాట్లాడలేరు. మరి అటువంటి వాళ్ళు ఏం మాట మాట్లాడతారు అసెంబ్లీలో, పార్లమెంట్లో చెప్పండి? కాబట్టి మేము ప్రజల గొంతుకలను వినిపిస్తామని చెప్తున్నాను. ప్రజా సమస్యలను మేము మాట్లాడతాం, పరిష్కారాన్ని చేస్తాం. అసెంబ్లీలో ఒక డిసిప్లిన్ కూడా తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. ఇప్పుడు చూడండి, అసెంబ్లీ సమావేశాలు మనం వినాలంటే ఒకరినొకరు దూషించుకోవడం, వ్యక్తిగత దూషణలు ఇంకా దిగజారిపోతున్నారు. ఇటువంటి విషయంలో మనము ప్రజలకు ఉపయోగపడే విషయాలు, ప్రజాభివృద్ధికి ఉపయోగపడే విషయాలు మాత్రమే అక్కడ చర్చించాలని ఎవరు కూడా మాట్లాడడం లేదు. ఎందుకంటే పగలు ప్రతీకారాలతో వెళుతున్నారు. దాన్ని ఎక్కడో చోట ఆపాలన్నది జై భారత్ పార్టీ యొక్క ప్రధానమైన సంకల్పం.
సార్, ఇలాంటి పరిస్థితులు ఆపాలి అంటే క్షేత్రస్థాయిలో మార్పు ఎక్కడ రావాలి? మీరు ఎక్కువగా యూత్నే టార్గెట్ చేస్తున్నారు. యువతరం ఒక బలమైన సమాజానికి సమాజానికి అవసరం అంటున్నారు.
యువతరం మార్చగలదు దేశాన్ని. మీరు దేశ స్వాతంత్ర సంగ్రామం చూసినా కూడా యువతరమే పెద్ద సంఖ్యలో పాల్గొంది. భగత్ సింగ్, తర్వాత వచ్చేసి ఖుదీరామ్ బోస్, వీరందరూ కూడా యంగ్స్టర్స్. చంద్రశేఖర్ ఆజాద్, వీరందరూ కూడా యువతరంలో ఉన్నవాళ్ళు. ఎందుకంటే యువశక్తి ఎప్పుడైతే సంకల్పిస్తుందో అప్పుడు వాళ్ళు పెద్ద తరాన్ని కన్విన్స్ చేయగలరు, పరిస్థితులు కూడా మార్చగలరు. అందుకనే అబ్దుల్ కలాం గారు, మా గురువు గారు ఎప్పుడూ చెప్తుండేవాడు, దేశాన్ని మార్చాలంటే యువతరంతోనే సాధ్యం. అందుకనే నేను స్కూల్స్కి, కాలేజెస్కి ముఖ్యంగా వెళ్ళడం ఈ ఉద్దేశంతో. యువతరంలో ఒక మంచి విత్తనాన్ని నాటగలిగితే అది మహావృక్షంగా మారి ఒక మంచి మార్పును తీసుకొస్తుందని ఇప్పుడు కూడా నేను యువతరం మీదే పెద్దగా నేను ఆశలు పెట్టుకున్నాను. వారు ఎందుకంటే విభిన్నంగా ఆలోచిస్తారు. ఒకసారి కన్విన్స్ అయితే వాళ్ళు వాళ్ళ పెద్దలను కూడా వారు కన్విన్స్ చేసి ఈ విధమైన మార్పు కోసం వాళ్ళు రాగలుగుతారు. అందుకనే ఇంతమంది యువతరాన్ని మీరు చూస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా యువతరం. అదే చూస్తే ఈవెన్ మా పార్టీలో టికెట్లు ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది యువతరం. మా పార్టీ యొక్క సరాసరి వయస్సు క్యాండిడేట్లు ఇచ్చింది ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఆ విధంగా యువతరాన్ని ప్రోత్సహిస్తూ వాళ్ళందరూ కూడా అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ వాళ్ళ గొంతులు వినిపించాలి, రాజకీయ రంగ ప్రవేశం చేయాలి. మిగతా పార్టీలు ఎవరు కూడా యువతరానికి ఇవ్వట్లేదు. మన రాష్ట్రంలో చూసుకుంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్టూడెంట్ బాడీకి ఎలక్షన్లే లేవు. కాబట్టి ఎక్కడ మొదలవుతుంది యువ రాజకీయం, ఆ యువ ఆ శక్తి నాయకత్వం? ఆ నాయకత్వానికి పెద్ద పీట వేస్తుంది జై భారత్ పార్టీ.
సార్, సిబిఐ సర్వీస్లో ఉంటుండగా సెన్సేషనల్ కేసెస్ టేకప్ చేసిన మీరు ఈరోజు రక్షణ కల్పించండి, నాకు థ్రెట్ ఉంది అని చెప్పి నగర పోలీస్ కమిషనర్ గారిని కలవటం ఒక రకంగా ఆశ్చర్యమే. కాకపోతే ఇప్పుడు ఏంటి సార్ ఇవన్నీ నడుస్తాయి?
రక్షణ కల్పించని నేను అడగలేదు, చర్యలు తీసుకోండి అని అడిగాను. ఎందుకంటే వీళ్ళు ఎంతమంది ఉండగా నాకెందుకు రక్షణ? నాకు ప్రజా కవచం ఉంది నా ముందు, కాబట్టి వేరే కవచం అవసరం లేదు నాకు. కానీ ఇటువంటి ఆలోచనలున్న వ్యక్తులు సమాజానికి ప్రమాదకరమని వాళ్ళకి తెలియజేస్తారు. అంటే ధైర్యంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు తట్టుకోలేక వక్ర మార్గాలలో కుట్రలు పన్ని సమ్ము ఎదురుగా ఉన్న వ్యక్తులను వాళ్ళను ఎలిమినేట్ చేయాలి, వాళ్ళను ప్రాణాలతో ఉంచకూడదన్న ఆలోచనలు కొంతమందికి ఉన్నాయి. కాబట్టి ఇది నాకొక్కడికే కాదు, ఇది సమాజానికే ప్రమాదకరం. కాబట్టి ఇటువంటి విషయాలు తెలిసినప్పుడు మీకు చట్టంలో కూడా మీరు మీ దగ్గర ఉంచుకోకూడదు, అది పోలీసులకు వెళ్ళి తెలియజేయాలి. Section thirty nine of C R P C మీరు ఒకసారి చదవండి, అందులో చెప్పింది. ఇటువంటి విషయాలు మీకు పరిజ్ఞానంలో వచ్చినప్పుడు మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఈరోజు ఆ బాధ్యతను నేను నిర్వహించాను. ఎవరు ఈ విధంగా ఆలోచిస్తున్నాను, ఎవరు వీళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు, వీటన్నిటినీ వెరిఫై చేయండి.
చేసి తగిన చర్యలు తీసుకోండి అని అడిగాను. ఎందుకంటే వీళ్ళంతా కూడా సమాజానికి ప్రమాదకం, సమాజ కంటకులు వీరంతా అన్నది నేను ముఖ్యంగా చెబుతున్న విషయం.
సార్, ప్రతి అభ్యర్థి జనాల్లోనికి వెళ్ళటానికి కూడా ఒక ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకొని మరి వెళ్ళాల్సిన పరిస్థితి. ఈరోజు ఓపెన్గానే మీకు కాస్త ఒక ఇన్పుట్స్ మేరకు నేను ఈరోజు సిపి గారిని కలిశాను, కుట్రలపై చర్యలు తీసుకోండి అని కోరాను. ఏంటి సార్, ఏం జరుగుతుంది? ఏ కేసుకు సంబంధించి?
నేను ఇన్వెస్టిగేషన్ సమయాల్లో, నేను సూపర్విజన్ చేసిన సమయాల్లో వాళ్ళ బాసులకు కొద్దిగా నేను అసౌకర్యాన్ని కలిగించాను. కాబట్టి ఆ బాసులను శాంతపరచడానికి, ఆ బాసుల యొక్క మెప్పు కోరడానికి ఈ వ్యక్తిని మేము ఎలిమినేట్ చేస్తామన్న మాటలు మాట్లాడడం జరిగిందని నాకు తెలుసు. ఆ తర్వాత ఆ విషయాలను కూడా కొంత వెరిఫై చేశాం. ఆ వ్యాఖ్యలు చేసిన వ్యక్తుల బ్యాక్గ్రౌండ్ తీస్తే అది కూడా ఒక గ్యాంగులతోనూ కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళతో ఉన్నదని తెలిసింది. కాబట్టి ఇటువంటి వ్యక్తుల మీద తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత పోలీసు మీద ఉంటుంది. కాబట్టి మనకు అందిన సమాచారాన్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది ముఖ్యంగా ఈరోజు తీసుకుంది.
బాస్ అంటున్నారు సార్ అధికార పార్టీకి, అంటే ఇట్లాంటి ఏమైనా రాజకీయ పరమైన ఒత్తిళ్ళ లేకపోతే ఏమంటారు?
నేను ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు చాలామంది బాసులు ఉన్నారు. ఆ బాసుల్లో ఏ బాసుల్లో వీళ్ళు ఏ బాసులకి వీళ్ళు చేస్తారో అన్నది నాకు తెలియదు. కాబట్టి వాళ్ళకు సంబంధించిన కొన్ని విషయాలు ఇచ్చాను. సో పోలీసు ఇన్వెస్టిగేట్ చేస్తారు. దాంట్లో ఏ బాసులను వాళ్ళు మెప్పించడానికి ఈ విధంగా చేస్తున్నారన్నది పోలీసులు త్వరలోనే తెలుస్తారు. ఎందుకంటే ఆ వ్యక్తిగత పేర్లు చేసి వాళ్ళ యొక్క ప్రైవసీని నేను డిస్టర్బ్ చేసుకోవాలనుకోలేదు. వాళ్ళ వల్ల నాకు రాజకీయ లబ్ధి కూడా నాకు అనవసరం. సమాజంలో ఈ విధంగా ఆలోచించే కంటకులు ఉన్నారు అన్నది పోలీసు విభాగానికి తెలియజేయాల్సిన బాధ్యతతో నేను ఈరోజు ఆ పనిచేస్తాను.
సహజత్వంతోనే ప్రజల్లోనికి వెళ్తున్నాను, అదే నా నినాదం అంటున్నారు. పబ్లిక్ లో ఎలాంటి మార్పు తీసుకురావాలనేది మీ ప్రయత్నం, ప్రజలు కూడా ఎలా రిసీవ్ చేసుకుంటారు?
ప్రజలు చాలా చక్కగా స్పందిస్తున్నారమ్మా. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా విషయాలు మాట్లాడతాను, ఎప్పుడు కూడా వ్యక్తిగత దూషణలు ఉండవు. నేను ఎప్పుడు ఇప్పుడు చూడండి ప్రచారాల్లో అన్న చెల్లెళ్ళే వ్యక్తిగత దూషణలు చేసుకుంటున్నారు. మిగతా పార్టీ నాయకులు కూడా ఒకరినొకరు దూషించుకుంటూ ఏ విధమైన వాతావరణాన్ని వాళ్ళు తయారు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. మరి వీళ్ళను మనము ఆదర్శంగా తీసుకోవాలా? మరి అలా తీసుకొని పిల్లలు కూడా ఆ విధంగా ప్రవర్తిస్తే ఏమవుతుంది సమాజం? ఒక అతుకుల బతుకుల సమాజం, ఒక ఏమాత్రం నిర్దిష్టమైన ఆలోచనలు లేని సమాజంగా మారుతుంది. సమాజాన్ని ఒక మార్గంలో పెట్టాల్సిన బాధ్యత ప్రజాసేవకులది. వాళ్ళను చూసి వీళ్ళు నేర్చుకోవాలి. కానీ వీళ్ళ నుంచి ఏం నేర్చుకుంటున్నాం అన్నది కూడా వీళ్ళ ముందున్న ఒక పెద్ద సమస్య. కాబట్టి స్టాండర్డ్స్ అన్నవి సెట్ చేయాలి. దాని గురించి వచ్చింది Jai Bharat National Party.
Sir, threat కి సంబంధించి అంటున్నారు, ఏమైనా ఇన్పుట్స్ అంటే ఆడియో కాల్సా లేకపోతే ఏంటి, I witness ఏ రకంగా దేని base?
Eye witness కాదు, మనకు వచ్చిన ఇంటెలిజెన్స్. ఆ సమావేశాలు ఏవైతే జరిగాయో ఆ సమావేశాల్లో పాల్గొన్న కొంతమంది వ్యక్తులు నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్, దాన్ని కొద్దిగా వెరిఫై చేసి మళ్ళా పూర్తి వెరిఫికేషన్ కోసం సిపి గారికి ఇవ్వడం జరిగింది. చూద్దాం వాళ్ళు ఏ విధంగా ఈ విషయాన్ని గురించి లోతుగా వెళ్ళి ఏ విధమైన మార్పులు తెస్తారో, ఏ విధమైన ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేస్తారో, ఎంక్వైరీ చేస్తారో అన్నది చూడాల్సిన అంశం.
Thank you sir. So అమ్మా, ఏంటమ్మా జేడీ గారి వెనకతల ప్రచారంలో మీరు కూడా పాల్గొంటున్నారు?
అవును మ్యామ్, పాల్గొంటున్నాం. ఎందుకంటే మా నాకు ఈ స ఈ ఇయరే కొత్తగా ఓటు వచ్చింది. సో నా ఓటు జేడీ గారికి వేద్దామని అనుకుంటున్నాను. Because ఒక అమ్మాయికి రక్షణ అంటే ఈ రోజుల్లో చాలా కష్టమైపోతుంది. అలాంటి చదువుకున్న వ్యక్తి మాకు ఎమ్మెల్యేగా వచ్చారంటే మాకు ఏదో ఒక మేలు జరుగుతుంది, మాకు రక్షణ ఉంటుంది అనేది మా నమ్మకం. రెండు ఏంటంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం రావాలంటే చదువుకున్నంత సమయం పడుతుంది. కానీ ఒక చదువుకున్న వ్యక్తి వస్తే మాలాంటి చదువుకున్న వాళ్ళ కోసం ఎక్కువగా ఆలోచిస్తారు అన్నది మా ఆలోచన. ఆయన ఇందాక చెప్పారు, ఆ, వ్యక్తిని చూసి ఓటు వేయండి, పార్టీని చూసి కాదు. సో మేము వ్యక్తిని చూసి ఓటు వేయబోతున్నాం. సో నా నా ఓటు జేడీ గారికి, టార్చ్ లైట్కి. So vote for torch light.
అంటే ఇప్పుడు ఓటు హక్కు పొందారు, ఇప్పుడే మీ నిర్ణయం కూడా.
Yes ma'am.
ఏం చదువుతున్నారు?
Inter second year ma'am.
పేరమ్మా?
Darshini Priya.
ఏంటి జేడీ గారి వెనకాతల ప్రయాణించడానికి, ఆయన వెనకాతల?
ఒక ఎడ్యుకేటెడ్ ఒక ఎడ్యుకేటెడ్ తెలిసింది కాబట్టి ఒక ఎడ్యుకేటెడ్ తన స్టూడెంట్ని ఎలా చూస్తారో ఆ స్టూడెంట్ స్టూడెంట్కి కావాల్సినవన్నీ ఒక ఎడ్యుకేటెడ్ ఎలా చేస్తారో, సో మేము జేడీ వైపు మేము అలా వస్తున్నాం మ్యామ్. ఒక ఎడ్యుకేటెడ్కి ఒక ఎడ్యుకేషన్ చేసుకున్న వాళ్ళకి నా ఆ స్టూడెంట్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, నెక్స్ట్ ఏంటి అని తె- తెలుస్తుంది కదా మ్యామ్. సో అందుకని మేము ఇలా చేస్తాం.
జేడీ గారి నుంచి మీరు ఇన్స్పిరేషన్ గా తీసుకున్నది?
అంటే తను ఒక ఎడ్యుకేటెడ్, సో ఎడ్యుకేటెడ్కి తెలిసినవన్నీ తను ఉంటాయి కదా మ్యామ్. సో మేము అలా అని వస్తున్నాం అంతే.
అంటే
అంటే చాలా మంది పొలిటీషియన్స్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు, but why why J D sir?
Independent గా ధైర్యంగా ముందుకు వచ్చారు. అందరూ పార్టీని కంబైన్ చేసుకుంటూ ఒకరి మీద ఒకరు తిట్టుకుంటూ వచ్చారు. కానీ మేము వీధుల్లో చూస్తాం, మా ఇంటి దగ్గర కూడా వేరే పార్టీ వాళ్ళు వస్తారు, దండలు వేస్తూ డప్పుల మేళాలతో చాలా డిఫరెంట్గా అంటే అందరిలో ఉంటది. బట్ ఇతని ఊరే అంటే వచ్చే విధానం మాత్రం చాలా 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 డిఫరెంట్. వాళ్ళతో పోల్చుకుంటే చాలా డిఫరెంట్. అతను ఒక్కడిగా వస్తాడు, ఒక్కడిగా పోరాడుతాడు, ఒక్కడిగా గెలుస్తారు కూడా డెఫినెట్లీ.
సో జై భారత్ పార్టీ అధ్యక్షులు జేడీ గారి ప్రచారం అయితే చాలా సహజత్వంగా వెళ్తుందని చెప్పొచ్చు. చాలా మంది యువత కూడా ఆయన వెంట అడుగులు వేస్తూనే, ఇప్పటి వరకు మేము అనేక రకాలైన రాజకీయ నాయకుల్ని చూసాం, కానీ ఎందుకో ఒక విద్యావంతుడైన వ్యక్తి రాజకీయాల్లోనికి రావాలనే ఆలోచన, ఆయన ఆలోచనకి మేమంతా కనెక్ట్ అయి ఉన్నాం, ఆయన వెంట అడుగులు వేస్తున్నాం అంటున్నారు యూత్ కూడా. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, Suman TV, వైజాగ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.